లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో most awaited movie Coolie August పద్నాలుగున ఆడియన్స్ ముందుకైతే వచ్చింది. సూపర్ స్టార్ రజనీకాంత్, కింగ్ నాగార్జున కలయికలో వచ్చిన ఈ సినిమా ఆడియన్స్ని ఎంగేజ్ చేసిందా లేదా అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. దేవా ఒక సాధారణ వ్యక్తిగా మ్యాన్షన్ నడుపుకుంటూ ఉంటాడు. దేవా ప్రాణ స్నేహితుడు సత్యరాజ్ చనిపోతాడు. అయితే రాజశేఖర్ది సహజ మరణం కాదని హత్య అని దేవా కనిపెడతాడు. ఇంతకీ రాజశేఖర్ను హత్య చేసింది ఎవరు? అతన్ని పట్టుకోవడానికి దేవా ఏం చేశాడు? ఈ మధ్యలో సైమన్ పాత్ర ఎలా ఇన్వాల్వ్ అయ్యింది? సైమన్ చేసే బిజినెస్ ఏంటి? ఈ క్రమంలో దయాల్తో దేవా ట్రాక్ ఏంటి? దయాల్ చేసిన క్రైమ్కి రాజశేఖర్ మరణానికి ఉన్న సంబంధం ఏంటి? సినిమా చూసి తెలుసుకోవాలి. సో ఇది కథ అన్నమాట. ఇంకా ప్లస్లు మైనస్ల గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ప్లస్ పాయింట్ల గురించి మాట్లాడుకుందాం. దేవాగా సూపర్ స్టార్ రజనీకాంత్ తన అభిమానులను ఆకట్టుకునేలా కొన్ని ఎలివేషన్స్తో, రజనీ మార్క్ మాడ్యులేషన్స్తో కొన్ని రజనీ షేడ్స్ బాగున్నాయి. ముఖ్యంగా తన పాత్ర పరిస్థితికి తగ్గట్టుగా వేరియేషన్స్ చూపిస్తూ రజనీ యాక్ట్ చేసే విధానం ఆకట్టుకుంటుంది. పైగా తన బాడీ లాంగ్వేజ్తో, అలాగే కొన్ని యాక్షన్ అండ్ ఫ్లాష్ బ్యాక్ సీక్వెన్సులలో తన స్టైలిష్ లుక్స్తో రజనీకాంత్ చాలా బాగా నటించారు. విలన్గా నటించిన నాగార్జున తన పాత్రలో ఆకట్టుకున్నారు. నాగ్ లుక్ కూడా బాగుంది. అనిరుద్ధ్ మ్యూజిక్ బాగుంది. ఇన్ఫాక్ట్ చెప్పాలి అంటే కొన్ని సీన్స్ని బాగా ఎలివేట్ చేశాయి. శృతి హాసన్ ఉన్నంతలో తన క్యారెక్టర్లో బాగా చేసింది. సినిమాటోగ్రఫీ బాగుంది. రజనీ బ్యాకప్ స్టోరీ ఒక వింటేజ్ రజనీ ప్రజెన్స్ని ఇస్తుంది. పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ బాగుంది. మరో కీ రోల్ క్యారెక్టర్ అయిన సోబిన్ తన పర్ఫార్మెన్స్తో అదరగొట్టాడు. డైరెక్టర్ రాసుకున్న యాక్షన్ సీక్వెన్సెస్ బాగున్నాయి. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. ఇంకా మైనస్ల గురించి మాట్లాడుకుంటే దేవా క్యారెక్టర్ దాని గ్రాఫ్ను బాగా డిజైన్ చేసుకున్న దర్శకుడు Lokesh Kanagaraj movie screen play విషయంలో ట్రీట్మెంట్ ఇవ్వడం మాత్రం అంతగా గ్రేట్గా అచీవ్ చేయలేకపోయాడు అనిపించింది. అంతేగాక ఎగ్జైట్మెంట్గా దేవా బ్యాకప్ స్టోరీని కూడా చూపించలేకపోయాడు. లోకేష్ స్క్రీన్ ప్లేలో ఫుల్ ఫ్లెడ్జ్ న్యాయం చేయలేకపోయాడనే చెప్పాలి. కొన్ని సీన్స్ తప్ప ఏవి అంత ఫ్రెష్గా అనిపించవు. సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ అయితే మరీ స్లోగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ను ఫాస్ట్గా డ్రైవ్ చేసిన లోకేష్ సెకండ్ హాఫ్ని మాత్రం మరీ స్లోగా చేశాడు. ఎడిటింగ్ బాగున్నప్పటికీ సెకండ్ హాఫ్లో కొన్ని సాగదీతల వల్ల కొంచెం ఏదో బెటర్గా తీస్తే బాగుండు అనే ఫీల్ అయితే వస్తుంది. స్టోరీలో ఉన్న డీటెయిల్స్ కూడా డైలాగ్స్లో చెప్పడం వల్ల ఏవి అంతగా గుర్తుండవు. స్క్రీన్ ప్లే ఇంకా బాగా చేయొచ్చు. ఇక గెస్ట్ అపీరియన్స్ ఉపేంద్ర, అమీర్ ఖాన్లు కూడా సినిమాకి పెద్ద ప్లస్గా అయినట్లుగా ఏమీ అనిపించదు. పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ ఎందుకుందో అసలు అర్థమే కాదు. ఓవరాల్గా కూలీ సినిమాలో స్ట్రాంగ్ ఎమోషన్స్, కాన్ఫ్లిక్ట్ ఉన్నప్పటికీ ఆ ఎమోషన్స్లో కాన్ఫ్లిక్ట్లో ఆడియన్స్ ఇన్వాల్వ్ అయ్యేంతగా ఏవి కూడా సరిగ్గా ఎస్టాబ్లిష్ చేయలేదు అని ఫీల్ అయ్యి థియేటర్ నుంచి బయటకు వస్తాం. ఇది సినిమా రివ్యూ. ఇంకా మీకు సినిమా చూడాలనిపిస్తే థియేటర్లకు వెళ్ళి తప్పకుండా చూడండి.